హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటో చూసేద్దామా? మరి డైలీ రొటీన్గా పొద్దున్నేనండి టీలు టిఫిన్లు అయిన తర్వాత ఇంటి పని వంట పని చేసుకోలేదండి. మరి ఈ రోజైతే పప్పు వేస్తానండి, పప్పు తోటకూర వండేస్తే పప్పు సంగతి అయిపోతుంది అనుకుంటున్నారా? దానిలోనండి తాలింపేసే విధానం మహాముఖ్యమండోయ్. మరి అందుకే అందంగా అల్లం వెల్లుల్లి వేయించేసుకుని ఆ పైన ఆవాలు జీలకర్ర వేసుకుని ఎండుమిర్చి కరివేపాకుతో అలంకరించేసుకుని సుయ్యమని తాలింపు వేసానండి. ఓయ్ పప్పు తోటకూరనైతే చాలా టేస్టీగా వచ్చిందండి. కాస్త పులిపేస్తానులేండి మరి తోటకూర పప్పు వేసినప్పుడు కూడా. మరి ఏంటంటేనండి, ఈ వారం రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నాం కదా, చూసారా మా కిచెన్ కౌంటర్ అనమాట ఎంత పెద్దగా ఉంటుందో అంత దరిద్రంగా తయారైంది. ఎంత దారుణంగా ఉందో చూసారా. ఎక్కడ అక్కడే ఎక్కడ అక్కడే ఇంచుమించు స్టవ్ కడగడం, సింక్లో కడగడం, వండుకుని తినడం, వెళ్ళిపోవడం అంతేనండి. ఇదే పని అన్నమాట. చూసారా ఎంత దారుణంగా ఉందో. ఇవన్నీ కడగాల్సినవి చేయాల్సినవి అన్నమాట. ఇన్ని ఉన్నాయన్నమాట. మరి చక్కగా అరేంజ్ చేసేసుకుందామని ఈరోజైతే నేను పని మొదలెట్టేసానండి. అబ్బో కిచెన్ కౌంటర్ సర్దుకోవడం కూడా చూపించాలి ఏంటి మాకు అనుకుంటారా? కాదనకండి, ఎంత పని అనుకుంటున్నారు. చూడటానికి చిన్న కౌంటరేనండి ఓయ్, మరి సర్దుకుంటే పడుతుంది టైము. అబ్బబ్బా, దాన్ని మనం లెక్కట్లేమన్నమాట. ఎందుకంటే అంత అలసటగా వచ్చేస్తుంది. ఏంటి కిచెన్ కౌంటర్ సర్దడానికి అలసట అంటారా? మరి అన్నీ కడగాలి కదండి. కడిగి అవి ఆరిన తర్వాత మళ్ళీ అవన్నీ సర్దాలన్నమాట. ఇలా తీసేసి అలా పెట్టేసినట్టు చూపిస్తాం కానండి, అవి కడిగిన తర్వాత ఆరిన తర్వాత అప్పుడు దాకా వెయిట్ చేయాలా? అవన్నీ సర్దాలంటే టైం పడుతుందన్నమాట. మళ్ళీ మధ్యలో మనం డైలీ ఇదే పనా చేస్తామంటే ఇదే పనిలో పాటుగా వంట చేయాలి, ఆ పక్కన వడ్డించి పెట్టాలి, తర్వాత ఏమో మధ్యలో ఏమన్నా పనులుంటే చేసుకోవాలి, ఎవరన్నా వస్తే పలకరించాలి, ఈ లోపు ఫోన్లు వస్తే మాట్లాడాలి, వాట్సాప్లో మెసేజ్లకి రిప్లై ఇవ్వాలి. ఇన్ని పనులు ఉంటాయి అనుకోండి. మరి అన్ని పనులను అలవోకగా అలా అలా చక్కబెట్టేసుకుని ఇదిగోండి ఈ కౌంటర్ అయితే సర్దడానికి వస్తానన్నమాట. ఇక్కడైతే నేను డబ్బాలు అవి పెడతానన్నమాట. పప్పులు ఉప్పులు అన్నీ వేసినవి అన్నీ ఈ మధ్య అన్నీ ఖాళీ అయిపోయినాయిలేండి, మళ్ళీ తెచ్చుకుని వేసుకోవాలన్నమాట. కాస్త ఒంట్లో నీరసాలుగా ఉండి వంటింట్లో పనులైనా పట్టించుకోవడం మానేసానండి, అందుకనమాట ఇలా తయారైంది. ఏం చేస్తాం, ఇంకా ఈసారైనా సరే మంచిగా పట్టించుకుందాం, మంచిగా చేసుకుందాం అని చెప్పేసి చకచకా అయితే నీ పనులు అయితే మొదలెట్టేసాను అనమాట. ఈ కౌంటర్ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ ఒకటి ఉందండో, ఈ ఫ్రిడ్జ్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూపిస్తాను. మరి ఎంత దారుణంగా తయారైందో, వారం రోజులు మనం అలా ఆదమరిచేసరికి ఎలా తయారైందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూపిస్తానులేండి. మరి ఈ రోజుకైతే నీ వీడియోని పూర్తిగా చూసేయండి. మరేమో సామాన్లు కొనేటప్పుడు డిమార్ట్లో డిస్కౌంట్ ఆఫర్లని, ఫ్లిప్కార్ట్లోని బిగ్ బిలియన్ డేస్ అని, మీషోలోని ఏదో ఆఫర్లు అని చెప్పేసి మొత్తం అన్ని సామాన్లు కొనేసుకుని పెట్టేసుకుంటాం కదండి. మరి చేసేటప్పుడు తాతలు దిగి వస్తారన్నమాట. మధ్యలో నీ పని చేస్తుండగానండి మా ఆయనగారు ఫోన్ చేసి, కిరాణా సరుకులు సామాన్లు లిస్ట్ రాయమంటే మధ్యలో పని చేసి వచ్చానన్నమాట. పిల్లలకి భోజనం కూడా పెట్టేసి మిగతా పని కంటిన్యూ చేద్దామని ఆ అన్నం అది తీసేసి పిల్లలకు భోజనం కూడా పెట్టేసాను అనమాట. తర్వాత అండి ఇవన్నీ నేను తీసేసుకుని చక్కగా నీ కిచెన్ కౌంటర్ అయితే నీ పీచు పెట్టి బరాబరా తోమేసానండి. ఓయ్ ఇవన్నీ హడావిడిగా నేను చేసుకుంటుంటే యూట్యూబ్ నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. ఏంటంటారు? ఏం కాదులేండి, నోటిఫికేషన్ అంటే మన బుర్రలో వచ్చిందనమాట, ఫోన్లో కాదు. ఎందుకంటే ఈరోజు షార్ట్ పెట్టలేదు బుల్లమ్మ పెట్టే అని. ఇంతకీ నీ షార్ట్ పెట్టలేదని చెప్పేసి చెప్పేసరికి నాకు నోటిఫికేషన్ వచ్చేసరికి టైము ఒంటి గంట దాటిపోయింది. మరి నేను పెట్టేదేమో eleven thirty and twelve thirty. ఒంటి గంట దాటిపోయిన తర్వాత సర్లే నెక్స్ట్ చూద్దాంలే అని చెప్పేసి ఆ పని అయితే పక్కన పెట్టేసి నోటిఫికేషన్ మ్యూట్లో పెట్టేసి ఇదిగోండి ఇదైతే కౌంటర్ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మ్యాక్సిమం దుమ్ము అయితే చాలా తక్కువగానే ఉంటుందండి. కింద కౌంటర్ అయితే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది, గోడలకైతే దుమ్ము అయితే పట్టదనమాట. చక్కగా ఇదిగోండి పని చేయడానికి పైసా ఓపిక ఉండదు కానీ ఫెసిలిటీస్ మాత్రం బోల్డ్ కావాలండి. ఓయ్ పని చూస్తే బస్తాడు బస్తాడు బోల్డ్ ఉందండి, ఓపిక చూస్తేనేమో చెంచాడు చెంచాడు తగ్గిపోతుందండి. అదన్నమాట సంగతి. అలా అయితే నేను చక్కగా నీ కౌంటర్ అంతా సబ్బుతే శుభ్రంగా తోమేసి కడిగేసానండి. కడిగేసిన తర్వాత గ్యాస్ పొయ్యి కడిగానండి. అది ఎంత జిడ్డు పట్టింది అనుకుంటున్నారు? మొన్న ఇలాగా వంట చేద్దాము తాలింపేద్దామని చెప్పేసి చక్కగానే నూనె అయితే అందుకుంటుంటేనండి బాటిల్ తిరగబడిపోయింది అనమాట. నూనె కొంచెం అంటే కొంచెం పోయింది కానీ అదంతా జిడ్డు పట్టేసిందండి. ఇక్కడ కాదండి, అక్కడ స్టవ్ దగ్గర. ఇటు సైడ్ అయితే గ్రైండర్ అది ఉంటుంది కదా, ఇటు సైడ్ జిడ్డు అయితే రాదు, మా నీట్గానే ఉంటుందన్నమాట. కడిగినవే కడిగి కడిగి తోమినవే తోమి తోమి ఇంక ఇదే పని రొటీన్గా అవుతూ ఉంటుందండి. నా ఫోన్ మధ్య మధ్యలోని స్క్రూ అంటే లూజ్ అయిపోయింది అనమాట స్టాండ్కి. అది ఎక్కడ పడిపోయిందో పడిపోయింది. ఒకసారి మళ్ళీ సెట్ చేయించుకోవాలి. స్టాండ్ ఉంది కదా, అదేంటంటే మధ్య మధ్యలో హ్యాండ్ ఇచ్చేస్తుంది, మైక్ ఇచ్చేస్తుంది కదా హ్యాండ్, అట్లనే ఇది కూడా ఇచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇవన్నీ కడిగేస్తున్నాను. ఈరోజండి మా అబ్బాయిని చూడటానికి మా ఆడపడుచు వచ్చిందండి. అందుకనే వంట అయితే ముందుగా పూర్తి చేస్తాను అనమాట. ఆమె మా పెద్దత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వస్తాను అన్నారు. ఈలోపు గబగబా అయితే ఈ కిచెన్ కౌంటర్ మీద సామాన్లన్నీ తీసి కింద పెట్టేసి ఈ కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకుని నెక్స్ట్ ఏమో సింక్లో అయితేనైతే కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న తర్వాత మిగతావి బాస్కెట్లు అవి ఉన్నాయి కదా, అవి అయితే తర్వాత కడుగుదామని చెప్పేసి పక్కన పెట్టేశాను అనమాట. ఆ డబ్బాలు అవి తర్వాత కడుగుదాం, ముందు సింక్లోనివి స్టవ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి పని అయిపోతుంది, ఒక పది నిమిషాలన్నా మాట్లాడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి గబగబా అయితే ఈ పని అంతా పూర్తి చేసేసుకున్నానండి. మరి మా వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు కదండి, నేను పని చేస్తుంటే ఏదో విధంగా చెయ్యి ఎట్టాలి, పని మీద దృష్టి కాకుండా చేయాలని వాళ్ళు మధ్యలో కట్టుకుంటానే నెక్స్ట్ టైము వచ్చి మధ్య మధ్యలో నేను చేసే పనుల్లో నేను ఆటంకం చేస్తూనే ఉంటారండి. అలా అయితే నేను ఆవిడ వచ్చేలోపు అయితే నేను ఇవన్నీ సింక్లో అన్నీ కడిగేసాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గానైతేనే కడిగేసి ఇవి పక్కన పెట్టేసిన తర్వాత మొత్తం వాళ్ళందరితో కలిసి కూర్చుని భోజనం చేసేసి పిల్లలు నేను మా ఆడపడుచు అయితే భోజనం చేసేసాము. భోజనం చేసేసిన తర్వాత అండి మళ్ళీ నేను ఈ రోజైతే నేను వీడియో పెట్టలేదని లైవ్ చేశాను అనమాట. అది ఇది వీడియో అప్పుడు అర్థమైందండి వీడియో ఎప్పుడుదని, మండేదన్నమాట.
మండే వీడియోని ఇప్పుడు మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మండే అయితే నేను వీడియో పెట్టలేదు కదా అని లైవ్కి అయితే వచ్చానండి. లైవ్ అయితే చాలా బాగా జరిగిందండి. అస్సలు ఎంత పాజిటివ్గా ఉన్న పర్సన్స్ వచ్చారో. మీరు అందరూ కూడా లైవ్కి వచ్చి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకండి చాలా అంటే చాలా thanks అండి. మంచిగా జరిగింది లైవ్. కొన్ని కొన్ని లైవ్స్ చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుందండి, లైవ్ పెట్టాలా వద్దని అనిపిస్తుంది అనమాట. మళ్ళీ నే పర్వాలేదు అనిపిస్తుంది, మన లైవ్కి పాజిటివ్గా మాట్లాడే వ్యక్తులే వస్తున్నారు, పర్వాలేదు పెట్టవచ్చు అనిపిస్తుందండి. మరి మీరేమంటారు? ఎన్ని రోజులకు ఒకసారి లైవ్ పెట్టమంటారో, మీ ఒపీనియన్ ఏంటనేది ఒకసారి నాకు చెప్పండి కామెంట్స్లోని. అలా మనం పెడదామన్నమాట. మరి మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు కదండి, వాళ్ళు వెళ్ళిపోతుంటే మనీ ప్లాంట్ కావాలని అడిగిందన్నమాట. ఎప్పుడో మొన్న ఎప్పుడో అడిగింది, ఈరోజైతే కాదు. సర్లే వదిన, నువ్వు కొమ్మేసుకుంటే బతకవు, సెట్ అవ్వదు త్వరగానే, నీకు మనీ ప్లాంట్ త్వరగా రావాలంటే నా దగ్గర పెంచిన మొక్క ఉంటే కనుక నేను ఇస్తానులే అని చెప్పేసి ఇది వరకు అన్నానండి. ఓయ్ అలా అన్నందుకు ఇదిగోండి మన దగ్గర మనం ఇదేంటి బాటిల్ ఫ్లోర్ క్లీనర్ని ఇలా సెట్ చేసాం కదా, దాన్ని ఏం చేశానంటే అది ఇచ్చేసాను అనమాట. దాంట్లోనే ఉంచు కొన్ని రోజులు, తర్వాత రీపోర్ట్ చేసుకోమని చెప్పేసి ఇచ్చాను. ఇదిగోండి వైజాగ్ నుంచి తెచ్చాం కదా ఈ మొక్క అయితే అది కూడా ఇచ్చాను అనమాట. ఇంకా నా దగ్గర తక్కువ ఉన్నాయి కదండి మొక్కలు, అందుకని ఆ రెండు మాత్రమే ఇచ్చాను. ఈ ఇంక నుంచి ఎప్పుడైనా సరే కొద్దిగా మొక్కలు పెరిగాయి అనుకోండి, ఎక్కువైనాయి అనుకోండి, అప్పుడు ఎక్కువ ఇస్తాను అనమాట. అది ఇక్కడ ఏంటంటే మా వాళ్ళు నేను పని చేసుకుంటుంటే అసలు డిస్టర్బెన్స్ చేస్తున్నారు. వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి మా ఆడపడుచు వాళ్ళని. ఇంకా వాళ్ళు డిస్టర్బెన్స్ చేస్తున్నారంటే ఎలా అనుకుంటున్నారు, ఆడుకుంటే డిస్టర్బెన్స్ కాదు, కొట్టేసుకుంటారన్నమాట. వాళ్ళిద్దరికీ పని చెప్పాను, స్టాండ్ని ఒకటిని శుభ్రం చేయమని, డబ్బాల వాటినేమో ఒకరినేమో తొడవమని చెప్పేసి ఇద్దరికీ పని చెప్తే ఆ పనిలో చిన్న హెల్ప్ అయితే చేశారు. మళ్ళీ కాసేపటి వరకు ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అలా హెల్ప్ చేశారన్నమాట, వెళ్ళిపోయారు. ఇంకా మిగతావన్నీ నేనైతే క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడైతే నేను సర్దేసుకున్నాను అనమాట. ఇలా అవన్నీ కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి వాటర్ టిన్ అయితే శుభ్రంగా కడిగేసి పెట్టేసాను కదా. ఇంకా నేను ఈ బాస్కెట్లు అవి అరేంజ్ చేసాను అనమాట. ఇప్పుడు పెట్టేటప్పుడు ఇంత అందంగా పెట్టుకుంటామండి, తర్వాత మళ్ళీ వాడేటప్పుడు మాత్రం ఇంకా అన్నీ గందరగోళం అయిపోతాయి. మళ్ళీ మామూలుగా రొటీన్గా సర్దుకోవాలన్నమాట. శివరాత్రికి అయితే నేను ఇలా అయితే సెట్ చేస్తాను అనమాట. ఇదిగోండి ఈ బాస్కెట్లో అయితే ఇది ఏంటనుకుంటున్నారు, ఓటండో, ఇది మామిడి ముక్కల్లో పచ్చడిలో కలుపుకుంటారు కదా, ఆ ఓటను మొదట ఆ డబ్బాలో వేసేసి పెట్టాను. ఇందులో నేను పొడులు అవి వేస్తానండి, మసాలా పొడి కానీ, నెక్స్ట్ కారపొడి కానీ, జీలకర్ర పొడులు కానీ, ధనియాల పొడులు అలాంటివి వేస్తానన్నమాట. అవి అయితే అయిపోయినాయి, మళ్ళీ తయారు చేసుకోవాలి. ఆ డబ్బాలు ఖాళీ అయినాయి అనమాట. నెక్స్ట్ అండి మా వాళ్ళకి చిప్స్, ఈ సమోసా చిప్స్ కానీ కార్న్ ఉంటాయి కదా, మొక్కజొన్న చిప్స్, అవన్నీ చాలా ఇష్టం అనమాట. రెండు డబ్బాల్లో వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు, తక్కువ తక్కువ అయితే వేసుకున్నాను. ఇక్కడైతే నేను సాల్ట్ కారం అన్నమాట. కళ్ళుప్పు డబ్బా అయితే కడగడానికి వేసాను. అది వేసిన తర్వాత మళ్ళీ ఫిల్ చేసి ఇక్కడ పెట్టుకోవాలి, మూడు పెడతాను. నెక్స్ట్ టీ గ్లాసులు ఎక్కడెక్కడో పెడుతుంటే అలా మిస్ అయిపోతున్నాయండి, ఈ బాస్కెట్లో పెట్టేద్దామని ఇలా పెట్టాను అనమాట. ఇదైతే నేను స్పూన్స్ ఇందులో వేస్తాను, కత్తెరలు కానీ చాకులు కానీ వేరే దాంట్లో వేస్తాను అనమాట. అయితే నేను ఇదిగోండి ఇలా సెట్ చేసాను, మొత్తం కౌంటర్ అంతా కూడాని నీట్గా సర్దేసుకున్నాను అనమాట. బాగుంది కదా.
చక్కగానే సర్దామా, సర్దినంతసేపు ఉండదన్నమాట. మళ్ళీ మామూలుగా మనమే అలా గందరగోళం చేసేస్తాము. చక్కగా సర్దింది అలా చన్ మామూలు చెదిరిపోకుండా చిందరవందర కాకుండా ఉంటే బాగుండు కదండి. అలా అయితే ఎలా ఉంటుంది అంటే వంట చేయడం మానేస్తూ ఉంటుందన్నమాట. బయట ఎక్కడో వంట చేసుకుని తెచ్చుకుని ఇక్కడ వడ్డించుకుని తింటే సరిపోతుంది, అలా అయితే ఉంటుందండి. మరి ఇదండి ఈరోజు వీడియో అయితేనే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అప్పుడప్పుడు లైవ్స్కి వస్తూ ఉంటాను, మీరు అటెండ్ అయ్యి హాజరించుకుని వెళ్తూ ఉండండి. ఇంతవరకు వీడియోని అయితే చూసినందుకండి చాలా అంటే చాలా thanks అండి. ఉంటాను మరి, బాయ్.